ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ guru charithra పద్దెనిమిదవ అధ్యాయం. నామధారకుడు స్వామి శ్రీగురుని లీలలు ఇంకా వినిపించవలసింది అని ప్రార్థించాడు. సిద్ధయోగి ఇలా చెప్పారు. నాయన, అంతవరకు గుప్తంగా ఉన్న శ్రీగురుని మహిమ ఈ లీల వలన లోకానికి వెల్లడైంది. ఇక శ్రీగురుడు తన గుప్త జీవితం విడిచిపెట్టి లోకప్రసిద్ధుడై అచ్చటి నుంచి వరుణా సంగమం చేరి అక్కడి నుంచి కృష్ణాతీరంలో ఉన్న తీర్థాలలో స్నానం చేస్తూ కృష్ణా పంచనదీ సంగమానికి వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాలు నివసించారు. అక్కడ శివ, భద్ర, భోగవతి, కుంభి, సరస్వతి అను పవిత్రమైన ఐదు నదులు ఒక్కటై కృష్ణానదిలో కలుస్తాయి. అందువలన దీని మహిమ పురాణాలలో కూడా మనోహర తీర్థమని ఎంతగానో కీర్తింపబడింది. ఇక్కడ ఎన్నో తీర్థాలు ఉన్నాయి. అక్కడి నుంచి తూర్పున అమరపురము అనే గ్రామంలో అమరేశ్వరుడు, ఆయన సన్నిధిలో అరవై నాలుగు మంది యోగినులు నివసిస్తున్నారు. అచ్చటి అమరేశ్వరలింగము సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడే. అక్కడ వేణీ నదితో కలిసిన కృష్ణ దక్షిణ దిక్కుగా ప్రవహిస్తుంది. అక్కడకు ఉత్తర దిక్కున శుక్లతీర్థము, ఉదంబర వృక్షము దగ్గర పాపనాశ తీర్థము ఉన్నాయి. సంగమంలో శక్తి తీర్థము, చామర తీర్థము, కోటి తీర్థము ఉన్నాయి. అవన్నీ కూడా అపారమైన మహిమ కలవే. అక్కడ కృష్ణా పంచగంగలో స్నానం చేస్తే సర్వకార్యాలు నెరవేరుతాయి. అది గొప్ప తీర్థక్షేత్రము. దాని దర్శనం చేతనే అభిష్టాలు నెరవేరుతాయి. అక్కడ మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షము. ఆ క్షేత్ర మహిమను వెల్లడి చేయటానికి శ్రీగురుడు అక్కడ కొంతకాలం నివసించారు. శ్రీ నృసింహ సరస్వతి స్వామి ప్రతిరోజు భిక్షకు అమరపురానికి వెళ్తుండేవారు. ఆ గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పరమ సాత్వికుడు. కేవలము యాయావారము వృత్తితో జీవిస్తూ ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. అతడు ఇంటి ముందు తుమ్మపాదు ఒకటి ఉండేది. అతనికి గ్రామంలో గింజలు లభించినప్పుడు ఆ కుటుంబము ఆ కూర వండుకొని తినేవారు. అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడు పంచయజ్ఞాలు సక్రమంగా నిర్వర్తిస్తూ అతిథులను తమ శక్తిని అనుసరించి సేవిస్తూ ఉండేవాడు. ఒకరోజు శ్రీగురుడు అతనింటికి భిక్షకు వెళ్లారు. ఆ బ్రాహ్మణుడు స్వామిని ఆహ్వానించి పూజించాడు. ఆ రోజు ధాన్యం లభించకపోవటం వలన వారు తమ ఇంటి ముందున్న తుమ్మకాయలు కోసి వండి స్వామివారికి దానిని సమర్పించారు. తరువాత స్వామి వారి ఇంట్లోనే కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని, మీ ఆతిథ్యానికి మేమెంతో సంతోషించాము, నేటితో మీ దారిద్ర్యం తీరిపోయింది అని చెప్పి నిండుగా కాచిన ఆ పాదును పీకేసి దాని కొమ్మలను తుంచివేస్తూ త్వర త్వరగా వెళ్ళిపోయారు. అది చూసి ఆ ఇల్లాలు ఎంతో దుఃఖించి, అయ్యో స్వామికి ఈరోజు మనం చేసిన అపరాధమేమిటి? మనకు జీవనాధారమైన ఈ పాదును పీకేశారే, మనం జీవించేదెలా అని బాధపడుతుంటే ఆ బ్రాహ్మణుడు, సర్వము ఈశ్వరేచ్ఛ వలన మన ప్రారబ్ధమును అనుసరించి జరుగుతుంది.
చీమల దగ్గర నుంచి సర్వజీవులకు ఆయువు ఆహారము ప్రసాదిస్తాడే కాని ఆయన మనకెందుకు కీడు చేస్తాడు? ఏదైనా మన కర్మను అనుసరించే జరుగుతుంది. నువ్వు బాధపడవద్దు అని ఆమెను ఓదార్చి దానిని తిరిగి నాటాలని ఆ పాదు మొదట్లో తవ్వాడు. గడ్డపారకు ఒక లోహపు పాత్ర తగిలిన శబ్దం వచ్చింది. అక్కడ తవ్వి చూడగా ఒక రాగిబిందె నిండుగా బంగారు నాణేలు ఉన్నాయి. అతడెంతో సంతోషంతో దానిని తన భార్యకు చూపి, చూశావా, స్వామి ఈ లతను పీకివేయటం వలనే ఈ నిధి మనకు దొరికింది. ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పాడు. వెంటనే ఆ దంపతులు శ్రీగురుని దర్శించి ఆ వృత్తాంతం ఆయనకు విన్నవించారు. అప్పుడు శ్రీగురుడు, నాయనా, నీవి విషయము ఎవరికీ చెప్పవద్దు. చెప్పితే నీ సంపద నశిస్తుంది. స్వధర్మాన్ని అనుసరిస్తూ భోగభాగ్యాలు అనుభవించి తరువాత నిరామయులై ముక్తి పొందుతారు అని దీవించి పంపారు. దత్తాయ గురవే నమః. శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ guru charithra పద్దెనిమిదవ అధ్యాయం సంపూర్ణం.